మద్యం మీద దొంగ మద్యం అంతా కూడా నంద్యాలకు వస్తుంది, విపరీతంగా దొరుకుతున్నారని మొన్ననే ఎమ్మెల్యే అనుచరుడు దొరికాడని చెప్పి కూడా వార్తలు చూసాం. ఏదో నాలుగు బాటిల్ పట్టుకున్నారు కానీ నాలుగు లోడ్ల మద్యం మద్యం అంతా నంద్యాలకు తరలించారని కూడా తెలియజేస్తున్నారు. అలాగే దాని మీద డిపార్ట్మెంట్ వాళ్ళంతా కూడా బయటికి తీసుకురావాలి. ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు తీస్తున్నారని చెప్తే డిపార్ట్మెంట్ వాళ్ళందరి మీద ఇప్పటికీ అందరికీ నమ్మకం ఉంది. ఖచ్చితంగా వాళ్ళని బయటికి తీసుకొచ్చి అందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నారు. విపరీతంగా పెరుగుతుంది. ఇంకా మనం కూడా గమనిస్తూనే ఉన్నాము, గత నాలుగు సంవత్సరాల నుంచి విపరీతమైన క్రైమ్ జరుగుతూ ఉంది. ఎంతో ఎంతో మందిని హత్య చేయడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా ఎటువంటి న్యాయం జరగలేదు. రీసెంట్గా శిల్పా వాళ్ళ వెంచర్లో ఒక మైనర్ బాలిక కూడా అనుమానాస్పదంగా చనిపోయిందనేది వార్తలు వింటూనే ఉన్నాం రెండు రోజుల నుంచి. కానీ దాని మీద ఎటువంటి స్పందన లేదు. ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ ఎందుకు దాని గురించి స్పందించట్లేదు? ఏం ఏం జరిగింది అనేది ఖచ్చితంగా బయట పెట్టాలి. ఈరోజు కొంతమంది మాట్లాడడం మీడియాలో కానీ అంతా జరిగింది, ఆ అమ్మాయిని రేప్ చేసి చంపారు అని చెప్పేసి ఒక అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కానీ దాని మీద ఇప్పటివరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఎందుకు స్పందించడం లేదు? అంటే ఎవరిని ప్రొటెక్ట్ చేయడానికి దాని గురించి మాట్లాడుతున్నారు కూడా ఈరోజు పోలీసు వారు అందరూ కూడా దానికి సమాధానం చెప్పాలి. ఈరోజు లోకల్గా ఎమ్మెల్యే కూడా దాని మీద స్పందించి ఆ బాధిత కుటుంబాలకి న్యాయం జరిగే విధంగా ఈరోజు ఎవరైతే బాధ్యులు ఉంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి అనేది కూడా ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. గతంలో కూడా చూసుకున్నాం, వీళ్ళే ఈరోజు శిల్పా కుటుంబం ఈరోజు క్రైమ్ని ప్రోత్సహిస్తుందనే దానికి ఉదాహరణలు కూడా ఉన్నాయి. గతంలో కూడా సురేంద్ర గారిని కానిస్టేబుల్ని హత్య చేస్తే ఇప్పటి వరకు కూడా మొదటి ముద్దాయిని ఇంకా పట్టుకోలేదు. వాళ్ళు ఇంకా కొంతమందిని అరెస్ట్ చేసిన వాళ్ళు ఇప్పటికీ బయటకు వచ్చి ఓపెన్గా తిరుగుతూ ఉన్నారు. అలాగే అబ్దుల్ సలాం కుటుంబానికి ఏం న్యాయం చేశారని లోకేష్ అన్న ఇక్కడికి వచ్చినప్పుడు ప్రశ్నించినా కూడా దాని మీద ఎటువంటి సమాధానం లేదు. మొన్న కూడా చూసుకుంటే వైఎస్ఆర్సీపీ కౌన్సిల్ సంబంధించిన వాళ్ళు బెదిరించారని చెప్పి ఒక అబ్బాయి ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి కూడా ఈరోజు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా ఈరోజు శిల్పా కుటుంబం వచ్చినప్పటి నుంచి, వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి నంద్యాలలో విపరీతంగా ఈరోజు క్రైమ్లు జరుగుతూ ఉన్నాయి. అలాగే మొన్న నాలుగు సంవత్సరాల నుంచి అభివృద్ధి మీద చర్చకి రావాల్సిందిగా శిల్పా రవి గారిని డిమాండ్ చేస్తుంటే మొన్న ఆయన స్పందించడం జరిగినట్టుంది, చర్చకు సిద్ధమని. రమ్మనండి, ఎప్పుడు వస్తాడో చర్చకి, దాని మీద తెలుగుదేశం పార్టీ తరఫున మేమేం డెవలప్మెంట్ చేశాము, మీరేం చేశారనే దానికి ఈరోజు చర్చకి సిద్ధంగా ఉన్నాం. ఏదో డేట్ చెప్తే ఖచ్చితంగా మేమందరం కూడా వచ్చి దాని చర్చలో పాల్గొంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీడియా ముఖంగా వాళ్ళకి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.